Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇజ్రాయెల్ మరో యుద్ధం ప్రకటించింది, అది కూడా లెబనాన్ పైన. సో ఇది మరోసారి వైరల్ అయిపోతుంది. అంటే ఆల్రెడీ గాజా పైన యుద్ధం చేసింది, ఏ స్థాయిలో డ్యామేజ్ చేసిందో మనం చూసాం. మళ్ళీ ఇరాన్ పైన యుద్ధం చేసింది, మళ్ళీ ఇప్పుడు లెబనాన్ పైన యుద్ధం ప్రకటించడంతో చాలా మంది ఏంటిది అని చెప్పేసి క్వశ్చన్ చేస్తున్నారు. మరి ఎందుకు ఈ యుద్ధం ప్రకటించింది, ఇప్పటి వరకు మరి ఎంతమందిని చంపేసింది, మరి దీనికి గల కారణాలు ఏంటి, మీరు ఏ విధంగా చూస్తారు సార్?
యా ఇజ్రాయెల్ మళ్ళీ ఆ, లెబనాన్ మీద దాడి చేసింది. యాక్చువల్గా ఇజ్రాయెల్కి లెబనాన్కి మధ్య సీజ్ ఫైర్ అగ్రిమెంట్, అంటే కాల్పుల విరమణ ఒప్పందం అనేది రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో జరిగింది.
ఉమ్.
ఇద్దరు కూడా సంతకాలు చేశారు, రెండు దేశాలు కూడా. మేము మీ దేశం మీద అటాక్ చేయం, మీరు మా దేశం మీద అటాక్ చేయకూడదని సంతకాలు చేశారు. దీనికి మధ్యవర్తిగా అమెరికా ఉంది. సో నిజానికి ఏంటంటే ఇజ్రాయెల్ వీళ్ళ మీద దాడి చేయకూడదు, లెబనాన్ కూడా ఇజ్రాయెల్ ఫోర్సెస్ మీద దాడి చేయకూడదు ఈ ఒప్పందం ప్రకారం. కానీ ఇజ్రాయెల్ దీన్ని పదే పదే ఉల్లంఘిస్తూనే ఉంది, దాడులు చేస్తూనే ఉంది. లేటెస్ట్గా నిన్న కూడా ఆ, ఆ, శనివారం దాడులు చేసింది. ఆ, ఎక్కడంటే సౌత్ లెబనాన్లో ఆ, ఎంసేలా అనే ఒక విలేజ్ ఏరియాలో దాడి చేసింది. ఈ దాడిలో ఇప్పటి వరకు అందుతున్న సమాచారం ప్రకారం ఒక ఇరవై మంది వరకు చనిపోయారు, డెబ్బై ఎనభై మంది వరకు గాయపడ్డారని చెప్తున్నారు. ఆ, దాని తర్వాత ఆ, బీరుట్, వాళ్ళ లెబనాన్ రాజధాని బీరుట్ అంటారు. బీరుట్ ఏరియాలో కూడా మొత్తం ఇజ్రాయెలీ డ్రోన్స్ అంతా కూడా ఆకాశంలో తిరుగుతున్నాయి, అంటే భయభ్రాంతం చేస్తున్నాయి అన్నమాట. సో ఈ ఇది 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 ఇప్పుడు వైరల్ అవుతుంది. ఎందుకు ఇజ్రాయెల్ మొన్నటి వరకు గాజాలో మారణ హోమం చేసింది, దాదాపు అరవై ఏడు వేల మంది ఆ, పాలస్తీనా పౌరుల్ని గాజాలో చంపింది. తర్వాత పది పన్నెండు లక్షల మందిని నిరాశ్రయం చేసి తరిమేసింది. ఆ, అందులో చిన్నపిల్లలు, చనిపోయిన వాళ్ళల్లో చిన్నపిల్లలు ఇరవై వేల మందికి పైన ఉన్నారని చెప్తున్నారు. అంత దారుణాలు అక్కడ చేసింది. మొన్న ట్రంప్ వాళ్ళిద్దరి మధ్య ఒక సయ్యద్ కుదిర్చి ఆపాడు, ఒక కాల్పుల విరమణ ఒప్పందం ఫస్ట్ పేజ్ అనేది అమల్లోకి వచ్చింది. అక్కడ వచ్చిందే లేదు, మళ్ళీ ఇట్లా ప్ర ఇజ్రాయెల్ మీద, మన లెబనాన్ మీద దాడి చేసింది. ఇప్పటి వరకు లెబనాన్ మీద ఇజ్రాయెల్ చేసిన దాడుల్లో లెబనాన్ పౌరులు నాలుగు వేల మంది చనిపోయారు. దాదాపు పదకొండు బిలియన్ల ఆ, నష్టం లెబనాన్కి జరిగింది. ఎందుకంటే వాళ్ళ పెద్ద పెద్ద బిల్డింగ్లన్నీ కూల్చేయడం, ఆ, బాంబులు విచ్చలు విడిగేయడం, లెబనాన్ బీరుట్ అంతా ఖాళీ అయిపోవడం, మళ్ళీ వాళ్ళు వెనక్కి రావడం, ఇలాగా అస్తవ్యస్తం అయిపోయింది.
ఉమ్.
అసలు ఏంటి పరిస్థితి అన్నప్పుడు బే- అంటే చరిత్ర అంతా మనం చెప్తే చాలా టైం పడుతుంది, కానీ బేసిక్గా ఏంటంటే మొత్తం ఆ, ఇస్లామిక్ స్టేట్స్ ఉన్నాయా చుట్టుపక్కల, ఆ మధ్యలో ఇజ్రాయెల్ ఉంటుంది. ఇటు పాలస్తీనా, లెబనాను, ఆ, ఇదే ఈజిప్ట్ కావచ్చు, ఈ దేశాల మధ్య ఇది ఉంటుంది అనమాట. దీన్ని అమెరికా పెంచి పోషిస్తుంది. అంటే మిడిల్ ఈస్ట్లో పట్టు కోసం, ఇతర దేశాలని కంట్రోల్ చేయడం కోసం ఇజ్రాయెల్ని అక్కడ ఒక లోకల్లో అమెరికా ఒక పెద్ద రౌడీ అనుకుంటే వీడు స్ట్రీట్ రౌడీ లాగా ఇజ్రాయెల్. వీడిని పెట్టుకొని మిగతా దేశాలను కంట్రోల్ చేసుకోవడం కోసం మొత్తం డిఫెన్స్ ఎక్విప్మెంట్ దగ్గర నుంచి అన్నీ సప్లై చేస్తుంది. దాన్ని పెట్టుకొని వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇది ఒకటి. దీనికి వ్యతిరేకంగా ఏం చేస్తుందంటే ఇరాన్ ఏం చేస్తుందంటే యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ అని ఒక ప్లాన్ చేసింది. యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ అంటే అర్థం ఈ ఇజ్రాయెల్ని కంట్రోల్ చేయడానికి కోసం వివిధ దేశాల్లో ఒక సైన్యాన్ని, ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసింది, మిలీషియా.
ఉమ్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ పాలస్తీనాలో హమస్ అనే ఒక ఫోర్సు, తర్వాత లెబనాన్లో హిజ్బుల్లాసు, తర్వాత యెమెన్లో హుతీలు, తర్వాత సిరియాలో డెమోక్రటిక్ ఫోర్సెస్, ఇరాక్లో ఇస్లామిక్ మిలీషియా, ఇలాగా అనేక ఫోర్సులను పెట్టి వాళ్ళకి ట్రైనింగ్లు ఇచ్చి, వాళ్ళకి ఇంటెలిజెన్స్ సప్లై చేసి, వాళ్ళకి డబ్బులు సప్లై చేసి, వాళ్ళకి ఆయుధాలు ఇచ్చి వాళ్ళని ఇజ్రాయెల్ మీద దాడులకి ప్లాన్ చేసింది. సో అలాగా లెబనాన్లో కూడా హిజ్బుల్లా అనే గ్రూపు బలంగా ఇజ్రాయెల్తో ఫైట్ చేస్తూ వచ్చింది. హిజ్బుల్లా ఒక స్ట్రాంగ్ ఆర్మీ. ఆ హిజ్బుల్లాని నేలమట్టం చేసే విధంగా ఇజ్రాయెల్ చంపేసింది. హిజ్బుల్లా నాయకులు హసన్ నస్రుల్లా లాంటి వాళ్ళని హత్య చేసింది లెబనాన్లోకి వెళ్ళి, అలా తుదముట్టించింది. దాని తర్వాత లెబనాన్కి వీళ్ళకి ఒక సీజ్ ఫైర్ ఒప్పందం జరిగింది. ఇప్పుడు ఆపాలి. కానీ ఇజ్రాయెల్ ఏముంటుంది, మళ్ళీ వీళ్ళు రీగ్రూప్ అవుతున్నారు, వాళ్ళు బలపడుతున్నారు కాబట్టి మేము అటాక్ చేసామంటుంది. అంటే ఏదో ఒక సాకు అనమాట. వాడు నిరంతరం ఏంటంటే అటాక్ చేస్తూ భయభ్రాంతం చేస్తూ ఉండాలి.
ఉమ్.
రెండవది, బెంజమిన్ నెతన్యాహుకి డొమెస్టిక్గా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అతను అనేక క్రైమ్లో దోషిగా కోర్టులు కూడా తేల్చాయి. అతను కానీ యుద్ధం లేకపోతే జైలుకి వెళ్ళాలి మామూలుగా అయితే. కానీ యుద్ధం ఉంటే అతన్ని ఇప్పుడు టచ్ చేయరు ఎవరు. అందుకని యుద్ధం ఆగితే అతనికి జైలుకి వెళ్ళే పరిస్థితి ఉంది కాబట్టి అతను పర్సనల్గా ఏంటంటే యుద్ధానికి యుద్ధం లేకుండా ఉండడానికి వ్యతిరేకం అనమాట. ఏదో ఒక యుద్ధం కెలుకుతూ ఉండాలి. ఇప్పుడు వాడిని గెలికంటే వాడు మనల్ని గెలుపుతాడు కదా, మళ్ళీ యుద్ధం వస్తుంది. యుద్ధం వచ్చినప్పుడు మళ్ళీ అతను సేఫ్ అనమాట.
ఉమ్.
అందువల్ల కూడా అతను ఇటు ఇరాన్ ఇరాన్ అమెరికా మధ్య చర్చల సందర్భంలోనే ఇరాన్ మీద అటాక్ చేశాడంటే మనం ఊహించుకోవచ్చు. అంటే వెనక అమెరికా ఉంది, చివరికి అమెరికా మిత్ర దేశమైన ఖతార్ మీద కూడా ఇజ్రాయెల్ అటాక్ చేసింది తెలిసి కూడా. అంటే క్లియర్గా ఏంటంటే అమెరికా నన్ను ఏం కంట్రోల్ చేయలేదు, నా నా అవసరం అమెరికాకు ఉందిగా అనేది దానికి తెలుసు. కాబట్టి ఇజ్రాయెల్ ప్లాన్ ఏంటంటే గ్రేటర్ ఇజ్రాయెల్ ఏర్పాటు చేయాలి. అంటే ఇతరుల భూభాగాన్ని ఆక్యుపై చేసేసుకొని గాజా నుంచి జనాల్ని తరిమేసి అక్కడ ఇరవై మూడు లక్షల మంది పాపులేషన్ ఉన్నారు. అట్లాగే వెస్ట్ బ్యాంక్లో కూడా పాలస్తీన్ ఉన్నారు. వెస్ట్ బ్యాంక్ని ఆల్రెడీ ఆక్యుపై చేసేసుకునింది. ఆక్యుపై చేసుకొని వీళ్ళ నిర్బంధంలో, అంటే ఆ ప్రాంతమే ఒక జైలు లాగా, ఓపెన్ జైలు లాగా ప్రజలు ఉంటారు కానీ వీళ్ళ కంట్రోల్లో ఉండాల్సిందే. మొత్తం సైన్యం మధ్యలో వాళ్ళు బతకాలి, దాన్ని ఆక్యుపేషన్ అంటారు.
ఉమ్.
అదే అది చేస్తుంది. అట్లాగే గాజాను కూడా చుట్టూ నిర్బంధించింది. గాజాకిలోకి ఈగ పోవాలన్నా ఇజ్రాయెల్కి తెలియకుండా పోవాలని ఒక పరిస్థితి క్రియేట్ చేసింది. దాని నుంచి గాజా ప్రజలు పోరాడడం మొదలుపెట్టారు. ఈ అట్లాగే ఇటు లెబనాన్ని కంట్రోల్ చేయడం కోసం హిజ్బుల్లా గ్రూప్ని చంపడం, వీళ్ళందరికీ నాయకుడుగా ఉన్న ఇరాన్ని కూడా అటాక్ చేయడం కోసం చేసి చివరికి భంగపడింది. ఇరాన్ ఊహించని స్థాయిలో ఇజ్రాయెల్ని దెబ్బ కొట్టగలిగింది, అమెరికాకు కూడా ఛాలెంజ్ విసరగలిగింది ఇరాన్.
ఉమ్.
సో ఈ నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ కాలు దూవుతుంది ఇజ్రాయెల్ లెబనాన్ మీద అటాక్ చేయడం ద్వారా ఇంకొకసారి మళ్ళీ ఈ ప్రాంతంలో ఉద్రిక్తతలు దారితీస్తున్నాయి. ఎక్కడ ఉద్రిక్తతలు, ఎక్కడ యుద్ధం వచ్చినా దాని ఎఫెక్ట్ అన్ని దేశాల మీద పడుతుంది, మన దేశం మీద కూడా పడుతుంది. ఎందుకంటే ఇవాళ గ్లోబల్ విలేజ్ అయిపోయి చాలా ఏళ్ళయింది. ఈ గ్లోబల్ విలేజ్లో పరస్పరం అనేక దేశాల అవసరం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి రెడ్ సీ నుంచి సరుకులు వస్తాయి. రెడ్ సీలో ఆయిల్, ఇంటర్నెట్ కూడా ఆ మధ్య మనకి ఇబ్బంది అయింది. దానికి కారణం అంటే రెడ్ సీలో అండర్ గ్రౌండ్లో కేబుల్స్ ఉంటాయి. ఆ కేబుల్ని వాళ్ళు అక్కడ హూతీ రెబల్స్ కట్ చేసేసారు. దానివల్ల మనకి ఇంటర్నెట్ డిస్టర్బెన్స్ వచ్చింది.
ఉమ్.
అలాగా అక్కడ షిప్పుల మీద దాడులు చేస్తున్నారు. షిప్పుల మీద దాడులు చేయడం వల్ల ఏమవుతుంది, మనకు వచ్చే గూడ్స్ కానీ ఆయిల్ కానీ ఇవన్నీ కూడా డిస్టర్బ్ అవుతుంది. దానివల్ల తిరిగి రావాల్సి వస్తుంది. తిరిగి రావడం వల్ల కాస్ట్ పడుతుంది. ఇలాగా అనేక విషయాలు దీనికి యుద్ధానికి లింక్ అయింది. ఎక్కడో ఇజ్రాయెల్ ఇంకో దేశం మీద దాడి చేస్తే మనకేంటి అనుకునే పరిస్థితి ఇవాళ లేదనమాట. అందుకని మనం కూడా దాన్ని పట్టించుకోవాలి. ఇజ్రాయెల్ చేస్తున్న దీన్ని ఖండించాలి. గతంలో కూడా మోడీ ప్రభుత్వం ఖండించింది, కానీ ఇజ్రాయెల్తో కూడా స్నేహంగా ఉంది మోడీ ప్రభుత్వం. మొన్న కూడా ఇజ్రాయెల్ ప్రధానమంత్రికి ఫోన్ చేసి మోడీ అభినందించాడు గాజా ఒప్పందం. అదేం తప్పు లేదు, అభినందించడం వరకు తప్పు లేదు. కానీ ఇజ్రాయెల్ ఇరాన్ మీద దాడి చేసినప్పుడు కూడా ఇండియా అలీనంగా ఉండిపోయింది. అట్లాంటివి ఖండించి ఉండాలి యాక్చువల్గా. లేకపోతే ఏమవుతుందంటే మనం ఇరవై మనకి ఇరాన్తో నిజానికి మంచి సంబంధాలు ఉన్నాయి. ఇరాన్తో వ్యాపార సంబంధాల దగ్గర నుంచి అన్నీ ఉన్నాయి. ఇరాన్ యుద్ధంలో టైంలో కూడా అక్కడ ఉన్న మన ఇండియన్స్ని తీసుకురావడానికి ఇరాన్ చాలా హెల్ప్ చేసింది. వాళ్ళు బ్యాన్ ఉన్నప్పటికీ, స్కైలో బ్యాన్ ఉన్నప్పటికీ కూడా మన కోసం సడలించి తీసుకు హెల్ప్ చేశారు.
ఉమ్.
అట్లాంటప్పుడు మనం గట్టిగా నిలబడకుండా సైలెంట్గా ఉండిపోవడం కూడా విమర్శలకు దారితీస్తుంది అనమాట. ఇలాగా ఏమి ఏదేమైనా అమెరికా అనుకుంటే, ట్రంప్ అనుకుంటే ఇజ్రాయెల్ని కంట్రోల్ చేయడం పెద్ద విషయం కాదు. కానీ ట్రంప్ ట్రంప్ కూడా ఏంటంటే ఏదో ఒక గొడవలు జరుగుతూ ఉండాలి, కంట్రోల్ చేయాలంటే వాళ్ళ మీద ఒక బాంబు వేసి వాళ్ళని ఇది చేసి వాళ్ళని నిరంతరం టెన్షన్లో పెడితే మన కంట్రోల్లో ఉంటారు అనేది ట్రంప్ ఉండే ఇదే. అందుకని అందరినీ భయపెట్టి వాళ్ళని కంట్రోల్ చేసుకునేదే ట్రంప్ మెథడ్ కాబట్టి అదే మెథడు ఇతను ఫాలో అవుతున్నాడు బెంజమిన్ నెతన్యాహు. ఈ నేపథ్యంలో లెబనాన్ చాలా సీరియస్గా తీసుకునింది. లెబనాన్ అధ్యక్షుడు జోసెఫ్ అవున్ దీని మీద గట్టిగా ఖండించాడు. అమెరికాకు కూడా పిలిపించాడు, మీరు కంట్రోల్ చేయండి అని. మరి అమెరికా